Transport, development, eco friendly, ideal living ఇలా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ సిటీలో రాజేంద్ర నగర్ ఏరియాకు ఉన్న ఎసెట్స్ ఎన్నో. అందుకే ఇక్కడ Giridhari constructions largest and lavish triplex villa project Prospera County design చేసింది. టీఎస్పీఏ జంక్షన్ రాజేంద్ర నగర్ కు చేరువలో O R R exit number seventeen and eighteen లకు కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో prospera county ఉంది. Ready to move in stage లో ఉన్న ఈ ప్రాజెక్ట్ లో one twenty one high end luxury villas చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత లావిష్ గా ఉంటాయి. Rapid development and greenery surroundings నడుమ ఉన్న one and only largest and lavish triplex villa project Prospera County.
ఇప్పుడు హైదరాబాద్లో కిస్మత్పూర్ అనే విలేజ్లో Prospera County, it's a very prestigious project. హైదరాబాద్లోనే the best number one కాబోతా ఉన్నది. Already almost eighty five percent works complete అయిపోయినాయి. It's a beautiful project, gated community villa project.
Sir, ఏదో కమ్యూనిటీ కట్టేసాము వదిలేసాము అని కాకుండా మీ ప్రాజెక్ట్స్ చూసుకుంటే కనుక ఎయిర్ క్వాలిటీ టెస్ట్ కానీ, సాయిల్ క్వాలిటీ టెస్ట్ కానీ, అండ్ పర్సనల్లీ నేను చూసింది ఏంటంటే మీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో దానికి మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
మా దగ్గర ఆల్రెడీ హౌస్ కీపింగ్ ఈ సిస్టమ్ అంతా ఉంది. మా మా ప్రతి ప్రాజెక్ట్లో ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కార్పస్ ఫండ్ మేము కలెక్ట్ చేస్తాం. కార్పస్ ఫండ్తో పాటు వాళ్ళకి ఏంటంటే ఒక బాడీ, ఒక సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి సెక్యూరిటీ కానీ అండ్ ఈ హౌస్ కీపింగ్ సంబంధించిన సిస్టమ్ మొత్తం మనం ఆల్రెడీ ఫస్ట్ తన ఎప్పుడైతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, వాళ్ళు నడిపించుకుంటాం.
ఉమ్.
ఆఫ్టర్ that association form అవుతుంది. అసోసియేషన్ ఫామ్ అయిపోయినాక వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళు ఏదైతే సిస్టమ్ ఉందో నడిపించుకుంటూ ఉంటారు కస్టమర్లు. ఆ రకంగా మనం ఏ ప్రాజెక్ట్ చూసినా క్లీన్, నీట్, దానిలో హండ్రెడ్ పర్సెంట్ మేము కాంప్రమైజ్ కాము కాబట్టి బాగానే చేసుకుంటాం, మంచిగా పర్ఫెక్ట్.
ఉమ్, అవును.
ఫ్యూచర్ ఆపర్చునిటీస్లను ప్రెజెంట్ ట్రెండ్ను పర్ఫెక్ట్గా సింక్ చేసేలా ప్లానింగ్ చేయడం గిరిధారికి మాత్రమే సాధ్యమయ్యే ఫీట్. నిన్న, నేడు, రేపు ఎప్పుడు giridhari ప్రాజెక్టులు ట్రెండింగ్లోనే ఉంటాయి. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్తో సిటీలో కనెక్టివిటీయే కాదు, కొత్త అవకాశాలు చాలానే రాబోతున్నాయి. మెట్రో ఎక్స్టెన్షన్ దీనికి స్పెషల్ అసెట్. ఓఆర్ఆర్ ఆర్ఆర్తో కనెక్టివిటీ ఉండే ఏరియాల్లో మెట్రో ఎక్స్టెన్షన్ కు చేరువలో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో giridhari constructions projects develop చేస్తోంది.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ అనేది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు already outer ring road, outer ring రోడ్తో పాటు రీజనల్ రింగ్ రోడ్ రెండు క్లస్టర్ల కింద ప్లాన్ చేసేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దామనే ఆలోచనలు తను ఉన్నారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. వన్స్ త్రిబుల్ ఆర్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అయిపోతే మనం ఆ ఏరియాలో వాళ్ళ బడ్జెట్కి సంబంధించినది చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఆల్మోస్ట్ it's very costly అయిపోయినాయి. ఎక్కడ చూసినా forty crores, fifty crores, hundred crores అనేది నడుస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అఫోర్డ్ చేయలేరు వాళ్ళు.
ఉమ్, అవును
కాబట్టి సిటీకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ రేంజ్లో వెళ్ళిపోతే డెఫినెట్గా వాళ్ళకు బడ్జెట్ లెవెల్లో అది మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
సార్, మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే మాకు చెప్తారా?
మా giridhari కన్స్ట్రక్షన్ అప్కమింగ్ ప్రాజెక్ట్ ఇప్పుడు కొత్తగా సూర్యాపేట్ ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం.
ఓకే.
అదేవిధంగా వరంగల్ వరంగల్ gated community సిక్స్ ఏకర్ల బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ రాబోతాం. ఈ రెండు ప్రాజెక్టులు కూడా మా కస్టమర్ల కోరిక మేరకు, మా ఏరియాలో మా జిల్లాలో కూడా మీరు చేయాలి, మీ కంపెనీ రావాలనే ఉద్దేశం మీద వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. షార్ట్లీ లాంచింగ్ కూడా అవుతా ఉన్నాం.